హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలో విడుదల చేయబోయే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి, అలాగే కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, అలాగే రైతులకు సంబంధించి, అలాగే మహిళలకు సంబంధించి ఒక సూపర్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ వీడియోలో టోటల్ గా ఐదు పథకాలకు సంబంధించిన పూర్తి క్లారిటీ నేను మీకైతే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ ఎప్పటికప్పుడు అందరికన్నా ముందుగా మీకు నోటిఫికేషన్ రావాలి అనుకున్నట్లయితే మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం ద్వారా ఇలాంటి తాజా అప్డేట్స్ నేను మీకు మరికొన్ని అప్డేట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. ముందుగా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కనుక చూసుకున్నట్లయితే ఈ నెల తొమ్మిదో తేదీన ప్రమాణ స్వీకారం చేయాలని ముందుగా నిర్ణయించుకోగా, ఆ తర్వాత తొమ్మిదో తేదీ ఢిల్లీ రాష్ట్రపతి భవన్లో కేంద్ర మంత్రివర్గం ప్రమాణ స్వీకారం చేయనున్నందున ఈ యొక్క ప్రమాణ స్వీకారాన్ని ఈ నెల పన్నెండో తేదీకి అయితే వాయిదా వేయడం జరిగింది. ఈ నెల పన్నెండో తేదీన అమరావతిలో ఈ యొక్క ప్రమాణ స్వీకారం చేయబోతున్నట్లు, ప్రమాణ స్వీకారానికి సంబంధించిన ఏర్పాట్లు చేయడానికి హైదరాబాద్కు చెందిన ఒక ఈవెంట్ మేనేజ్మెంట్ కంపెనీకు ఏర్పాట్లు అప్పగించినట్లు సమాచారం రాగా, అయితే చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసే స్టేజ్ ఏదైతే ఉందో ఆ యొక్క స్టేజ్ కి సంబంధించి సినీ దర్శకుడు బోయపాటి శ్రీనుకు ఆధ్వర్యంలో స్టేజ్ ఎలా ఉండాలి అనే దానికి సంబంధించిన ఏర్పాట్లు ఆయనకు అప్పగించినట్లు సమాచారం రావడం జరిగింది. అధికారంలోకి వస్తే ప్రమాణ స్వీకారం అమరావతిలోనే చేస్తామని గతంలో చంద్రబాబు నాయుడు గారు తెలియజేయగా, ఈ యొక్క నిర్ణయంలో భాగంగా అమరావతిలో ఈ యొక్క ప్రమాణ స్వీకారం ఈ నెల పన్నెండవ తేదీన చేయబోతున్నారు. ఇక విద్యార్థులకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించి జూన్ పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా స్కూళ్లు ప్రారంభం కావాల్సిండగా, ఈ నెల పన్నెండవ తేదీన అంటే జూన్ పన్నెండవ తేదీన చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం కారణంగా పాఠశాలలకు సెలవు ఇవ్వాలని ఎమ్మెల్సీ ఏఎస్ రామకృష్ణ అధికారులకు విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ మేరకు విద్యాశాఖ మంత్రి కార్యదర్శి ప్రవీణ్ కుమార్ వినతి పత్రం అందజేయగా, ఈ యొక్క మేరకు ఎవరైతే రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉపాధ్యాయులు ఉన్నారో ఈ యొక్క ఉపాధ్యాయులందరూ ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారానికి వెళ్లాలనే ఉద్దేశంతో ఆ రోజున సెలవు ఇవ్వాలని అయితే కోరడం జరిగింది. దీనికి సంబంధించి మరొక రెండు రోజుల్లో ఒక స్పష్టత అనేది రాగా, అయితే ఆ తర్వాత పన్నెండో తేదీ కనుక సెలవు ఇచ్చినట్లయితే జూన్ పదమూడు లేదా పద్నాలుగో తేదీ నుంచి తిరిగి పాఠశాల పునఃప్రారంభం అయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే మనకు గతంలో ఈ యొక్క స్కూల్ అనేది ప్రారంభించిన వెంటనే విద్యార్థులకు అందజేసే విద్యా కానుక కిట్ ను అందజేయాలని గతంలో తెలియజేయగా, ప్రస్తుతం ఈ యొక్క ప్రభుత్వం మారడంతో అలాగే విద్యార్థులకు అందజేయవలసిన యూనిఫామ్ అలాగే పాఠ్య పుస్తకాలకు సంబంధించి అన్ని స్టాక్ పాయింట్లకు ఇంకా రాకపోవడంతో మరికొంత ఆలస్యం అయ్యే అవకాశం ఉన్నట్లు ఈ నెల ఇరవై తేదీ తర్వాత విద్యార్థులు అందరికీ సంబంధించి ఈ యొక్క విద్యా కానుక కిట్ పంపిణీ చేసే విధంగా ఏర్పాట్లు చేయబోతున్నట్లు సమాచారం రావడం జరిగింది. విద్యార్థులకు మాత్రం ఈ నెల పన్నెండో తేదీన వీలైనంత వరకు సెలవు వచ్చే అవకాశం అయితే ఉంది. ఇది విద్యార్థులకు సంబంధించిన తాజా అప్డేట్. ఇక మరొక మెయిన్ అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే కొత్త రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డులు. ముందుగా కొత్త రేషన్ కార్డుల విషయానికి కనుక వచ్చినట్లయితే ఈ నెల పన్నెండో తేదీన ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కొత్త రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం అయితే ఉంది. కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొకసారి ఎవరైతే అప్లై అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా registration ప్రారంభించే అవకాశం అయితే ఉంది. అలాగే ప్రస్తుతం వాలంటీర్లు ఎక్కడైతే ఉంటున్నారో ఆ యొక్క వాలంటీర్ల ద్వారా కూడా ఈ యొక్క registration ప్రారంభించి ప్రస్తుతం ఎవరికైతే కొత్త రేషన్ కార్డులు జారీ చేయాలి అనుకుంటున్నారో అటువంటి వారందరికీ ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన ఫార్మేట్ లో ఈ యొక్క రేషన్ కార్డులు ఉండే అవకాశం అయితే ఉంది. గత ప్రభుత్వ హయాంలో వారి యొక్క పార్టీకి సంబంధించిన రంగులతో బ్లూ కలర్ లో ఆ యొక్క రేషన్ కార్డులు అనేది జారీ చేయగా, ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మనకు గతంలో మాదిరిగా పసుపు కలర్ లో రేషన్ కార్డులు అయితే రావడం జరిగేది. అయితే ప్రస్తుతానికి ఉన్న తాజా అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే మనకు స్మార్ట్ రేషన్ కార్డులు జారీ చేసే అవకాశం అయితే ఉన్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. గతంలో ఏదైతే పెద్ద సంఖ్యలో ఒక పేపర్ లాగా ఈ యొక్క రేషన్ కార్డులు అనేది రాగా ఇక మీదట ఈ యొక్క రేషన్ కార్డులను స్మార్ట్ రేషన్ కార్డులుగా జారీ చేసే అవకాశం అయితే ఉంది. ఎందుకంటే ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు మనకు ఏటీఎం తరహాలో ఉండే అవకాశం ఉన్నట్లు ఈ యొక్క కార్డుకి ముందు వైపున మహిళకి సంబంధించిన ఫోటో అలాగే ఆ యొక్క మహిళకి సంబంధించిన పేర్లు, రేషన్ కార్డు నంబరు, వారికి సంబంధించిన డీటెయిల్స్ అనేది రాగా కార్డుకి మరొక వైపున క్యూఆర్ కోడ్ అనేది రావడంతో పాటు కుటుంబ సభ్యులకు సంబంధించిన వివరాలు, అడ్రస్ వచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. మనకు ప్రస్తుత ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే కొత్త రేషన్ కార్డులు తప్పనిసరిగా జారీ చేయవలసి ఉంటుంది కాబట్టి అందులో మనకు ప్రతి ఆరు నెలలకి కొత్త రేషన్ కార్డులు జారీ అనేది ఉంటుంది. కాబట్టి మనకు ఈ యొక్క మనకు ఈ యొక్క జూన్ నెలలో కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన registration వెరిఫికేషన్ అనేది పూర్తి చేసి జూలై నెలలో తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయవలసి ఉండగా ప్రస్తుత కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు ముఖ్యంగా జారీ అనేది చేసిన తర్వాత మాత్రమే ప్రభుత్వ పథకాలు అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ముందుగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన registration చేసి వారికి సంబంధించిన వెరిఫికేషన్ అలాగే లబ్ధిదారులు ఎవరైనా సరే స్ప్లిట్టింగ్ అనేది చేసుకున్న డిలీట్ అనేది చేయాల్సి వచ్చినట్లయితే ముందుగా ఈ యొక్క ప్రాసెస్ అనేది పూర్తి అనేది చేయడం జరుగుతుంది. అలాగే పాత రేషన్ కార్డులు తొలగిస్తారని కూడా కొంతమంది అడగడం జరిగింది. పాత రేషన్ కార్డులు ఎట్టి పరిస్థితుల్లో అయితే తొలగించరు. ప్రస్తుతం గత ప్రభుత్వం ఫార్మేట్ లో ఏదైతే పేపర్ లో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఉన్నాయో ఇదే తరహాలో రేషన్ కార్డులు కనుక ఇచ్చినట్లయితే మాత్రం పాత రేషన్ కార్డులు అలాగే ఉండించి కొత్త ప్రభుత్వానికి సంబంధించిన కొత్త రేషన్ కార్డులు ఎవరైతే కొత్తగా registration చేసుకోబోతున్నారో వారికి మాత్రం జారీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ టోటల్ గా ఈ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులు కనుక జారీ చేయవలసి వచ్చినట్లయితే మాత్రం పాత రేషన్ కార్డులు అనేది తొలగించి ఆ యొక్క పాత రేషన్ కార్డుదారునికి సంబంధించిన రేషన్ కార్డు నంబర్ ని బేస్ చేసుకుని కొత్తగా ఈ యొక్క స్మార్ట్ కార్డులు మీకైతే జారీ చేసే అవకాశం అయితే ఉంటుంది. ముందుగా ఈ యొక్క రేషన్ కార్డులు అనేది ఇచ్చిన తర్వాత మాత్రమే మహిళలకు సంబంధించి ఇవ్వబోయే ప్రతి నెల పదహైదు వందలకు సంబంధించిన స్కీమ్ అనేది అమలు చేసే అవకాశం అయితే ఉంటుంది. ఇందులో మెయిన్ గా రేషన్ కార్డు అనేది వచ్చిన వెంటనే మహిళలకు అమలు చేయబోయే ముఖ్యమైన పథకం ఏమిటంటే మహిళలకు అంటే ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రతి నెల ఐదు వేల రూపాయలు ఇస్తామని ఎన్నికల సమయంలో ఈ యొక్క హామీ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి మెయిన్ గా ప్రతి నెల మహిళకు పదహైదు వందలు రావాలంటే వారికి తప్పనిసరిగా రేషన్ కార్డు అనేది ఉండాల్సి ఉంటుంది. ఇది మెయిన్ కండిషన్. ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి అన్ని అర్హతలు అనేది మీకు ఉండి రేషన్ కార్డు కనుక వచ్చిందంటే మీకు ఎలిజిబిలిటీ అనేది హండ్రెడ్ పర్సెంట్ అనేది ఉంటుంది. కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డు అనేది తీసుకున్న లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఒకే వ్యక్తి వేరు వేరు పేర్లో ఉన్న అంటే ఒకే వ్యక్తి రెండు లేదా మూడు కార్డులో ఉన్నా లేదా లబ్ధిదారుడికి సంబంధించి ఇంకా ఈకేవైసీ అనేది చేయకపోయినా ఇటువంటి వాటిని వెంటనే కంప్లీట్ అనేది చేసి కొత్త రేషన్ కార్డులు అలాగే పాత రేషన్ కార్డులు మరొకసారి వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత మాత్రమే మహిళలకు మహాలక్ష్మి పేరుతో ఈ యొక్క ప్రతి నెల పదహైదు వందల రూపాయలు మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఈ యొక్క మహాలక్ష్మి పథకానికి సంబంధించి పద్దెనిమిది సంవత్సరాలు తప్పనిసరిగా నిండి ఉన్న రేషన్ కార్డులో ఒకరికి మాత్రమే ఈ యొక్క పథకానికి సంబంధించి పదహైదు వందలు మీకైతే రావడం జరుగుతుంది. మహిళలకు ప్రతి నెల ఒకటో తేదీన ఈ యొక్క పదహైదు వందలు లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాకు కానీ లేదా చేతికి ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. పాత రేషన్ కార్డులు మాత్రం ఎట్టి పరిస్థితులు అయితే తొలగించరు. ఒకవేళ స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా పాత రేషన్ కార్డుల స్థానంలో వారి యొక్క రేషన్ కార్డు నంబర్ బేస్ చేసుకుని వారికి కొత్తగా ఈ యొక్క ఏటీఎం కార్డు తరహాలో ఉండే స్మార్ట్ రేషన్ కార్డులు మీకు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే పెన్షన్ కార్డులకు సంబంధించి కూడా ఇదే ప్రాసెస్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. పాత పెన్షన్దారులకు సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో తొలగించరు. అలాగే కొత్త పెన్షన్ కార్డులకు సంబంధించి తప్పనిసరిగా ఈ నెల చివరాఖరి నుంచి registration ప్రారంభించి వచ్చే నెలలో కొత్త కొత్త పెన్షన్ కార్డులు మీకైతే అందజేయడం జరుగుతుంది. యథావిధిగా ఒకటో తేదీ నుంచి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అందరికైతే జరుగుతుంది. దీనికి సంబంధించి ఎటువంటి మార్పులు అనేది ఉండకపోవచ్చు అని కూడా సమాచారం అయితే ఉంది. ఇది ప్రస్తుతానికి పెన్షన్ కార్డులు, రేషన్ కార్డులకు సంబంధించి. ఇకపోతే మరొక తాజా అప్డేట్ ఏమిటంటే, అలాగే ప్రస్తుతం వాలంటీర్లకు సంబంధించి కూడా జీతం అనేది పదివేల రూపాయలు పెంచుతున్నారు కాబట్టి వీరికి సంబంధించిన విద్యార్హత కూడా పెంచబోతున్నట్లు ఒక న్యూస్ అనేది రాగా, దీనికి సంబంధించి ప్రస్తుతం ప్రభుత్వం నుంచి ఎటువంటి అప్డేట్ అయితే లేదు. ప్రస్తుతం వస్తున్న అప్డేట్ ఏమిటంటే, వాలంటీర్లను ఇప్పటి వరకు ఏం చేశారంటే ఇంటర్మీడియట్ బేస్ చేసుకుని ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలు అయితే ఇవ్వడం జరిగింది. ఇంటర్మీడియట్ చదివిన వారు ఎవరు లేకపోయినట్లయితే పదో తరగతి వారికి ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలు అనేది గతంలో ఇవ్వడం జరిగింది. అంటే ఇంట్రెస్ట్ ఉన్న వారికి సంబంధించి. అంటే ప్రస్తుతం వస్తున్న అప్డేట్ ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం అనేది ఇచ్చి వారికి విద్యార్హతను బట్టి వారికి ట్రైనింగ్ అనేది ఇచ్చి ప్రభుత్వ ఉద్యోగాలు కల్పించడంతో పాటు వాలంటీర్ ఉద్యోగాలు చేసుకునే అవకాశాన్ని కల్పిస్తామని అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా ఈ యొక్క వాలంటీర్ ఉద్యోగాలు ఎవరైతే డిగ్రీ చదువుకుంటున్న వారు ఉన్నారంటే పీజీ కంప్లీట్ చేసిన వారు ఉన్నారో వారికి అందజేయడంతో పాటు వారికి వృత్తిపరమైన ఏదైనా సరే కోర్సులు అనేది ట్రైనింగ్ అనేది ఇచ్చి వారికి ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే ఉద్యోగం వచ్చేంత వరకు వాలంటీర్లుగా కొనసాగించి వాళ్ళకి ఉద్యోగం కనుక వచ్చినట్లయితే వాలంటీర్గా తొలగించి ఆ యొక్క తొలగించిన స్థానంలో వాలంటీర్లకు కొత్త వారిని అయితే జాయిన్ చేయడంతో పాటు పాత వారికి ఎవరికైతే అంటే కోర్సులు అనేది నేర్చుకుని ఉద్యోగం వచ్చిన తర్వాత వెళ్ళిపోయారో ఆ విధంగా ఈ యొక్క ట్రైనింగ్ అనేది ఇచ్చే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే వస్తుంది. అయితే దీనికి సంబంధించి మాత్రం ప్రస్తుతానికి అప్డేట్ అయితే ప్రస్తుతానికి అయితే లేదు. ఎందుకంటే నాకు తెలిసినంత వరకు వాలంటీర్లకు సంబంధించి డిగ్రీ వరకు అర్హత కనుక ఇచ్చినట్లయితే మాత్రం తప్పనిసరిగా వారికి ట్రైనింగ్ అనేది ఇచ్చి వారికి ఏదైనా సరే కోర్సుల మీద అంటే వారు IT రంగానికి వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే మీడియా పరంగా వెళ్ళాలనుకుంటున్నారా, లేకపోతే ఎడిటింగ్ పరంగా, లేదా చిన్న చిన్న కోర్సులు అనేది నేర్చుకుని వారు ఏదైనా సరే చిన్నపాటి బిజినెస్ అనేది పెట్టుకునే విధంగా కూడా ట్రైనింగ్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం వాలంటీర్లకు మాత్రం వచ్చే నెల తర్వాత నుంచి ప్రతి వాలంటీర్ కంటే ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్ ఉద్యోగాలకు రాజీనామా అనేది చేయకుండా అలాగే ఉన్నారో అటువంటి వారందరికీ ముందుగా తప్పనిసరిగా పదివేల రూపాయల జీతం అనేది ఇవ్వడం జరుగుతుంది. ఆ తర్వాత వాలంటీర్లకు సంబంధించి మరొకసారి registration అనేది చేసిన తర్వాత కొత్తగా ఎవరినైతే వాలంటీర్లుగా తీసుకుంటున్నారో వారందరికీ సంబంధించి తప్పనిసరిగా ఎగ్జామ్ అనేది ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వారికి సంబంధించి ఇంటర్వ్యూ కూడా ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ యొక్క ప్రాసెస్ లో ఎవరైతే సెలెక్ట్ అనేది అవుతారో అటువంటి వారందరికీ సంబంధించి వాలంటీర్ ఉద్యోగాలు ఇచ్చే అవకాశం అయితే ఉంటుంది. అలాగే మరొక అప్డేట్ ఏమిటంటే వాలంటీర్లకు సంబంధించి ప్రతి గ్రామానికి ఐదు మంది వాలంటీర్లు అయితే అంటున్నారు. అయితే ఇది వరకు అయితే ఖచ్చితంగా అయితే ఉండకపోవచ్చు. ఎందుకంటే ఈసారి మాత్రం వాలంటీర్ల సంఖ్య చాలా వరకు తగ్గేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే వాలంటీర్లకు గతంలో ఐదు వేలు ఇచ్చారు కాబట్టి ప్రతి గ్రామానికి నలుగురు లేదా ఐదు మందిని అయితే సెలెక్ట్ చేయడం జరిగింది. ప్రస్తుతం వాలంటీర్లకు పదివేల రూపాయల జీతం అనేది ఇవ్వడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా వాలంటీర్ల సంఖ్య అనేది గ్రామానికి ఇద్దరు ఇద్దరు లేదా ఒకరు ఉండే అవకాశం అయితే ఉంటుంది. అలాగే వాలంటీర్లకు సంబంధించి ఇళ్ల సంఖ్యను కూడా వందకు పెంచే అవకాశం అయితే ఉంటుంది. ఇది ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ ప్రకారం రేషన్ కార్డులకు సంబంధించి మాత్రం ఈ నెల పదిహేనో తేదీ తర్వాత నుంచి registration చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించేదానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ నెల పన్నెండో తేదీతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు ప్రారంభించాలి కాబట్టి ముందుగా రేషన్ కార్డులు అనేది జారీ చేసిన వెంటనే మాత్రం ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే అమలు చేయడం జరుగుతుంది. ప్రతి ప్రభుత్వ పథకానికి రేషన్ కార్డు మెయిన్ కాబట్టి ముందుగా రేషన్ కార్డులు ఇచ్చినట్లయితే తర్వాత ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎటువంటి ఆటంకాలు అనేది లేకుండా అందరికీ సక్రమంగా అందుతాయనే ఉద్దేశంతో రేషన్ కార్డులను టార్గెట్ చేయబోతున్నట్లు మనకు ప్రస్తుతం ఉన్న రేషన్ కార్డుల స్థానంలో స్మార్ట్ రేషన్ కార్డులు ఇచ్చే అవకాశం ఉన్నట్లు సమాచారం అయితే ఉంది. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోకి సంబంధించిన పూర్తి సమాచారం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.